నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
మావాడు మన రూట్లో మనం వస్తున్నాడు, ఇంటికి నాగారం వస్తున్నాడు. మరి మూడు నాలుగు బండ్లు ఉన్నాయి. మూడు నాలుగు బండ్లల్లో మరి బండ్లు ఆపిరట. మేము కూడా లేము, మేము అక్కడ ఇంటి దగ్గర ఉన్నాం. మాకు ఫోన్ చేయగానే సడన్గా వచ్చేసాం. వచ్చేసరికంటే ఆయన వీళ్ళు డ్రైవర్ ఏం చేశారు అని బండి పోని అంతకంటే ఆయన బండి వెళ్ళిపోయింది. మరి వీళ్ళన్నా కానీ ఆపి మరి ఏమైంది ఏం కదా అని ఆపచ్చు కదా, బండి, ఆ బండిని ఆపచ్చు కదా. ఆ బండి ఆపితే ఇంకో తీరు ఉంటుండే. ఆ బండి ఆపలేదు. ఆ బండి ఆపకపోతే ఆయన మేమేం చేసినాం, బండి ఆయన ఈ బండిలో దొరకట్టుకుంటే బండి దొరుకుతుందని ఆయన బండి రెండు తాళాలు గుంజుకున్నాం. గుంజుకోగానే ఇప్పుడు ఇగో సార్ ఇమ్మంటే బండి తాళాలు ఇమ్మంటే వాళ్ళకు ఇచ్చేస్తున్నా, బండి తాళాలు ఇచ్చేస్తున్నా. అలా గుద్దింది ఆడ గుద్దామంటే చూద్దామని పోతున్నాం.
ఇవి పోలీస్ స్టేషన్ కాడ తీసుకుపోయినాక స్పాట్ కాడ చేస్తా.
ఇగో ఆ గుద్దిన టిప్పర్ వచ్చింది ఇప్పుడు. డ్రైవర్ కాదు, టిప్పర్ అమ్మా, అసే కాదు.